Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే brown rice తో egg fried rice. First of all brown రైస్ని కుక్ చేసుకున్నాక చూడండి, నేను స్పూన్తో కారం వేసాను, కొంచెం చల్లారబెట్టాను రైస్ని. తర్వాత ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసాను. మీరు తగినంత కారం వేసేసుకోండి. అలాగే సాల్ట్ వేస్తున్నా చూడండి, ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసాను. అది కూడా ధనియా పౌడర్ కూడా వేసాను ఒక చిటికెడంతా. అలాగే పసుపు కూడా ఒక చిటికెడంతా వేసాను. మీరు రైస్ని బట్టి వేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చాలా హెల్దీ అండ్ ఈజీ, చాలా టేస్టీ కూడా. చూడండి, నేను ఇప్పుడు కలుపుతున్నాను రైస్ని. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కారం అండ్ ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోండి. brown rice కదా, కొంచెం తినగానే ఫుల్ఫిల్ అవుతుంది స్టమక్. సో ఇది నేను ఒక్కరికి మాత్రమే చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఎగ్ వేసేసుకుంటా చూడండి, అది కలుపుకొని పక్కన పెట్టేశాను. అలాగే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ప్యాన్ వేడయ్యాక ఎగ్ వేసేసుకున్నాను. ఎగ్ స్ప్రెడ్ అయిన తర్వాత నేను ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నా చూడండి. సో కారం కొంచెం ఎగ్గుకి ఎంత పడుతుంది అంటే కొంచెం పడుతుంది కదా, సో నేను కారం కొంచెం వేసేసాను. మీరు తగినంత వేసేసుకోండి. ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నా చూడండి. ఆల్రెడీ అన్నంలో కారం ఉప్పు ఉంటుంది, సో దీంతో కూడా ఇందులో కూడా కొంచెం వేసుకుంటే బ్రౌన్ కదా, మరీ తొందరగా కలవదేమో అని ఇందులో కూడా కొంచెం వేసేసాను. ఇది నాన్ స్టిక్ బౌల్ కాబట్టి స్టిక్ స్పూన్ వాడుతున్నా. సో కారం కొంచెం తక్కువగా అనిపించింది వేసేటప్పుడే, సో మళ్ళీ కొంచెం వేసుకున్నా. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నా చూడండి. ఇది మొత్తం ఎగ్ మొత్తం పీసెస్ పీసెస్ చేయాలి చిన్న చిన్నగా. చూడండి, నాకు ఒక 2 మినిట్స్కి ఇలా అయింది. కొంచెం ఎగ్ కొంచెం ఇలా ఈ కన్సిస్టెన్సీ ఇలా అయ్యాక పక్కన ఒక బౌల్లో తీసేసుకొని అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్న. నాన్ స్టిక్ బౌల్లో కొంచెం ఆయిల్ తక్కువనే పడుతుంది. మళ్ళీ రైస్ కూడా కొంచెం కదా, సో అందుకని నేను తీసుకున్నాను. మీరు రైస్ని బట్టి తీసేసుకోండి. ఆయిల్ వేడాక జీలకర్ర వేసాను. జీలకర్ర ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను డైజెషన్ ఈజీగా అవుతుందని జీలకర్ర వేసాను.
ఒక ఎండుమిర్చి కూడా వేసాను. ఒక 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఈ వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది, సో అందుకని వేసాను. మీరు కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేను వేయలేదు, ఆప్షనల్ అనమాట. సో ఇప్పుడు ఆ రైస్ని తీసి ఇందులో వేసేసాను. అంతే, మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. చాలా ఈజీ. ఆ ఎగ్ కూడా అందులో వేసేసి కలుపుకోవాలి, అంతే. చూడండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అంతే అండి. కలుపుకున్నాక ఒక 1 మినిట్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. Thanks for watching.